Hello, yes, post surgery andrology surgeries series post సర్జరీలో భాగంగా ఈరోజు మీకు ఈ వీడియోలో నేను మీకు TESA procedure తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఎలా ఉండాలో చెప్తాను. TESA అంటే ఏంటంటే testicular sperm aspiration. అంటే ఎవరికైతే జీరో SPERM ఉంటుందో వాళ్లకు నీడిల్ ద్వారా చేసే చిన్న ప్రొసీజర్ ఇది. దీంట్లో కోత కుట్లు ఏముండవు, చిన్నపాటి ప్రొసీజరే. కానీ ఇందులో కూడా పాటించాల్సిన జాగ్రత్తలు సో ఆ ప్రొసీజర్ తర్వాత కొన్ని ఉంటాయి, అవి చెప్తాను. అసలు ఎందుకు చేస్తాం TESA? జీరో SPERM ఉన్నప్పుడు మనకు వచ్చే దారిలో ఎక్కడన్నా బ్లాక్ అయిందా స్పర్ము, దాన్ని ఏమంటే అబ్స్ట్రక్టివ్ అజోస్పెర్మియా. లేదు లేదు మనకు ప్రొడక్షన్లోనే ఇష్యూ ఉంది అంటే టెస్టిక్యులర్ ఫెయిల్యూర్ అంటారు, నాన్ అబ్స్ట్రక్టివ్ అజోస్పెర్మియా. దీన్ని డివైడ్ చేసుకొని నెక్స్ట్ మనకు న్యాచురల్గా లేదు అంటే వేరే విధానాల ద్వారా పిల్లలు కలగాలి అనుకుండే వాళ్ళకు SPERM ఉందో లేదో అని చేసే ప్రొసీజరే ఈ TESA procedure. నీడిల్తో చేసిన తర్వాత మన ఆండ్రోకేర్లో మన ప్రోటోకాల్ ఏదైతే ఉంటుందో, ఫర్టిలిటీ సెంటర్లో నేను వెళ్ళినప్పుడు కూడా ఆ జాగ్రత్తలే చెప్తాను, అన్ని జాగ్రత్తలు కూడా కామన్గా ఉంటాయి. చిన్న ప్లాస్టర్ ఫోల్డ్ చేసి ప్లాస్టర్ వేసి ఉంటాం. ఆ ప్లాస్టర్ని మీరు నెక్స్ట్ డే ఈవినింగ్ బాత్ చేసేటప్పుడు వాటర్ పడుతూనే ఆ ప్లాస్టర్ వచ్చేస్తుంది. ఆ ఒక్క అంటే అంతవరకు దాన్ని టచ్ చేయొద్దండి మీరు, ఆ ప్లాస్టర్ని అటే ఉంచండి. ఒకరోజు ఎక్స్ట్రా ఉన్న ప్లాస్టర్ ఏం కాదు, స్నానం చేసేటప్పుడు నెక్స్ట్ డే ఊడిపోతుంది. అయితే చాలామంది కంప్లైంట్ చేసేది చాలా సెన్సిటివ్ పార్ట్ కదా సార్, పెయిన్. కరెక్టే, పెయిన్ లేకుండా మీరు ఏదైతే అనస్థీషియా తీసుకుంటారో పోస్ట్ ప్రొసీజర్కు కూడా ఒక చిన్నపాటి ఇంజెక్షన్ నేను స్పెషల్గా ఇస్తాను. దానివల్ల మీకు పెయిన్ లేకుండా ఆ తర్వాత టూ త్రీ డేస్ పెయిన్కి ట్యాబ్లెట్స్ ఇవి కూడా నేను పెట్టేస్తాను మీకు పెయిన్ లేకుండా. రెండో చిన్న ప్రాబ్లం దీంతో ఏమంటే కొందరికి వాపు రావచ్చు. ఇది ముఖ్యంగా అన్ఎక్స్పీరియన్స్డ్ హ్యాండ్స్లో జరిగినప్పుడు ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఎక్స్పీరియన్స్డ్ హ్యాండ్స్లో కూడా రావచ్చు, కానీ చాలా తక్కువ శాతంలో వస్తుంది. స్వెల్లింగ్ ఏమవుతుందంటే ప్రొసీజర్ చేసినప్పుడు ఏదైనా ఇన్అడ్వారెంట్ ఎఫెక్ట్ అంటే చిన్న బ్లడ్ వెజల్ దారిలో వచ్చిన, టెస్టిస్ చిన్నగా ఉన్నప్పుడు పక్కన ఉండే స్ట్రక్చర్స్లో ఈ ట్రామా అయినప్పుడు బ్లీడింగ్ అయిపోయి హెమటోమా వచ్చి ఇంత వాపు వస్తుంది. ఆ వాపు జనరల్గా వచ్చిందంటే దయచేసి టూ త్రీ డేస్ ఇమ్మీడియట్గా కన్సర్న్ డాక్టర్ గారిని కలవాలి మీరు. వాపు రాకూడదు, చిన్నపాటి వెజల్ ఎప్పుడైనా జరుగుతూ ఉంటుంది, వాపు రాకూడదు అంటే టైట్గా ఇన్నర్ వేసుకోవాలి మీరు. అప్పుడు కూడా వాపు వచ్చే శాతం తక్కువగా ఉంటుంది. సో పెయిన్ గురించి చెప్పా, స్వెల్లింగ్ గురించి చెప్పా.
మిగతాగా పెద్ద ఇబ్బందులు అయితే టీసాలో ఉండవు. కానీ చాలామంది అడిగేది ఏమంటే, సార్ ఈ ప్రొసీజర్ తర్వాత ఎప్పుడు మేము సెక్స్లో పాల్గొనొచ్చు? యూజువల్గా నేను చెప్పే టైం ఏమంటే one week to ten days అండి. Maximum one week ten days తర్వాత ఏ ఇబ్బందులు ఉండవు, మీరు చక్కగా సెక్స్లో పాల్గొనొచ్చు. మీకు ఈ TESA రిపోర్టు డయాగ్నోస్టిక్ పర్పస్లో చేసింటే జనరల్గా త్రీ టు ఫోర్ డేస్లో రిపోర్ట్ వస్తుంది. అదే ఫర్టిలిటీ సెంటర్లో చేస్తే త్రీ టు ఫోర్ అవర్స్లో వాళ్ళు చెప్పేస్తారు. కాబట్టి ఆ రిపోర్ట్ తీసుకుని నా దగ్గరికి వస్తే మనకి ఎక్కడ ప్రాబ్లం ఉంది, దాన్ని ఏ విధంగా రెక్టిఫై చేసుకోవచ్చు అని చెప్తాను. సో పెయిన్, స్వెల్లింగు, తదుపరి జాగ్రత్తలు ఇవన్నీ చెప్పాను. ఇంకా మీకు వీటి గురించి అనుమానాలు మీకు టీసాలో ఒకవేళ ఉంటే మీరు చేయాల్సింది ఏమంటే మన క్లినిక్ వస్తే మీకున్న అనుమానాలను క్లియర్ చేస్తాను. లాస్ట్ ఇందులో అందరూ మిస్ అయ్యేది ఏమంటే, నాకు TESA చేశారు, లోపల ఏం జరిగిందో ఏంటో, తర్వాత ఎలా ఉంటుందో, ఇవన్నీ ఆలోచనలు మదిలో మెదులుతూ ఉంటాయి. వస్తుందో లేదో స్పర్ము, కరెక్టే. ఆలోచనలు కొద్ది రోజు పక్కన పెట్టేద్దాం. గాడ్స్ గ్రేస్ పాజిటివ్గానే మన రిపోర్ట్ వస్తుంది అనుకుందాం. ఎందుకంటే మన థాట్ ప్రాసెస్ మారకుంటే మన కాన్సన్ట్రేషన్ ఉండదు. నెక్స్ట్ రోజు ఆ నెక్స్ట్ రోజు రిపోర్ట్ వచ్చేంత వరకు మన ఆలోచనలన్నీ డిఫరెంట్గా డైవర్స్ అవుతూ ఉంటాయి. సో ఫోకస్ చేయలేము, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. సో కాబట్టి వెరీ ఇంపార్టెంట్, TESA చేసిన తర్వాత వెంటనే బైక్ డ్రైవ్, కార్ డ్రైవ్ కూడా చేయొద్దు. త్రీ టు ఫోర్ డేస్ ఖచ్చితంగా bike drive, car drive avoid చేయండి. ఇది ఇందాక మర్చిపోయి ఇప్పుడే గుర్తొచ్చింది నాకు. సో ఇటువంటి రెగ్యులర్గా చేసే ఎక్సర్సైజ్ కాకుండా ఎక్కువగా చేసే ఎక్సర్సైజెస్ లాంటివి కూడా four to five days avoid చేస్తే మంచిది. ఇవి కాకుండా వేరే ఏ జాగ్రత్తలు అవసరం లేదు. చక్కగా నేను మీకు ఇంకొక వీడియోలో ఏమైనా మిస్ అయినట్టు ఉన్నా కూడా చిన్నపాటి షార్ట్ వీడియో చెప్తాను. విఎస్ TESA post procedure జాగ్రత్తలు ఇవే, ఇంకేమీ ఉండవు, ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. Thank you yes.